పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, వేదిక మీదున్న వేదిక ముందున్న మా మిత్రులందరికీ నా యొక్క నమస్సుమాలమాలలు. నా పేరు అలహరి. నేను ఇరవై సంవత్సరాల నుంచి కలగన్నాను ఇక్కడ కమిటీ మెంబర్ కావాలని. మనం రెండు వేల ఇరవైలో కమిటీ మెంబర్ అయిన తర్వాత ఈ టీం ఎంత నిబద్ధతతో పనిచేస్తుందో నేను రోజు చూస్తూనే ఉన్నాను. కానీ కొందరు వ్యక్తులు దుష్ప్రచారంగా ఈ కమిటీని పడగొట్టి వాళ్ళు రావాలని, లేదా ఏదో వాళ్ళేదో సాధించడానికి కక్ష సాధింపు చర్యగా ఓడిపోయిన వాళ్ళు కొందరు వ్యక్తులు చాలామంది బాగున్నారండి, వాళ్ళ వల్ల ఇక్కడ చాలా చెడ్డ జరుగుతుంది. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, టెంపరీగా వాళ్ళు గెలిచామనుకున్నారు, కానీ నిజం నిర్ధారణమే తెలుస్తుందండి. ఎవరిని ఏమీ దూషించకుండా మేము ఈ ప్రెస్ మీట్ పెట్టిన కారణం మీకు వివరణ ఇవ్వడానికి. ఈ కమిటీయే లేకపోతే ఈరోజు నాలుగు వేల రెండు వందల కుటుంబాలు ఇక్కడ ఉండేవి కాదండి. కావాలంటే రేపు జనరల్ బాడీకి మీరందరూ వచ్చి త్వరలో పెట్టే జనరల్ బాడీకి మీ యొక్క సందేహాలన్నీ తీర్చుకోండి. దయచేసి పాత్రికేయులు కానీ మీడియా మిత్రులు కానీ ఎవరైనా ఏదైనా చెప్పితే దాని వివరణ ఇక్కడ మా సొసైటీకి వచ్చి మమ్మల్ని ఎవరైనా కనుక్కొని నిజ నిర్ధారణగా అది టెలికాస్ట్ చేసినా పేపర్లు వేసినా మాకు ఇక్కడున్న అందరికీ బాగుంటుందని మనవి చేసుకుంటున్నాను. Thank you.